గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద గోవింద.
కొంచెం సైడ్కి రా. అందరికీ చూపించాను. ప్రాబ్లం ఏంటి? ప్రాబ్లం ఏంటి? ప్రాబ్లం ఏంటి? మేమేమన్నా రాజకీయం మాట్లాడుతున్నామా లేదా ఏమన్నా ధర్నాలు చేస్తున్నాం? మీరు ఇష్యూ చేస్తున్నారు. మేము ప్రశాంతంగా ఉండాలనుకున్న ప్రతిసారి కింద అదే చేశారు, ఇక్కడ అదే చేశారు. ఎన్నిసార్లు చేస్తారన్నా? మేమేమి ఇక్కడ వేరే ఇవి చేయడానికి కార్యక్రమాలు చేయడానికి రాలేదు. ప్రతిదానికి ఎందుకు ఇబ్బంది పెడతారు?
దేవుడికి చెప్పుకోవడానికి కూడా మరి మీకు అవకాశం ఇవ్వకపోతే.
మరి ఇప్పుడు రెండు మాటలు మాట్లాడతామంటే ఎందుకు ఇబ్బంది పెడుతున్నారన్నా? మరి తోసుకుంటూ పోతున్నారంటే సరే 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 అయితే ఒక ఒక విషయం అన్నా, ఒక విషయము. ఓ ఓం నమో వెంకటేశాయ. మేము ఏ డిమాండ్లతో అయితే తిరుమల స్వామి వారికి విన్నవించుకోవడానికి వచ్చామో ఆ డిమాండ్ల పైన ముఖ్యమంత్రి గారు నేరుగా ప్రకటన చేసేంత వరకు మౌనంగా ఇక్కడ కూర్చుంటున్నాము. స్వామివారి దీక్షలో కూర్చుంటున్నాము.
నా పర్సనల్ విషయం కాదు. ఎన్ని చేసినా ప్రభుత్వం స్పందించలేదు. మీరు ఈ రోజు మమ్మల్ని రోడ్డు మీద కూడా తిరగనివ్వకుండా అడ్డుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసేంత వరకు ప్రాణం పోయినా లెయ్యము. ఏది జరిగితే అది జరగనివ్వండి స్వామి.
మేము గౌరవంగా మీడియాతో మాట్లాడి వెళ్ళిపోతుండే వాళ్ళం. భక్తులుగా మాకు అడిగే హక్కు లేదా?
ఏది కరెక్టో ఏది కాదో మాకు తెలుసు.
తోసేస్తున్నారు, ముందు నెట్టేస్తున్నారండి స్వామి. ఎంతవరకు హైలైట్ కాదు స్వామి.
చేయండి, చేయండి.
ఏం వైలేట్ అండి ఇవన్నీ అడగడం వైలేట్ సార్.
తోసేసి నెట్టేసి ఏంటండి పోలీసులు?
అందరూ హిందువులే సార్, అందరూ మాట్లాడతాం. ప్రతి ఒక్క హిందూ భక్తుడు ఆంధ్రప్రదేశ్ లో మాట్లాడతాం. మేము ప్రశ్నిస్తాం, ప్రతి ఒక్క హిందువు ప్రశ్నిస్తాం.
వెంకటేశ్వర స్వామి పాదం చెప్పుకుంటా వచ్చేసి
మా బాధలు మేము చెప్పుకోవడానికి వచ్చాం.
ఇది నా సమస్య కాదు. ఇది నా సమస్య కాదు. చేసింది అయిపోయింది. చేసింది అయిపోయింది.
కూర్చున్నామండి,
చాలా చేశాను. భగవంతుడు భగవంతుడే మాకు ఈ సంకల్పం నాది కాదు, వీళ్ళు ఎవరిది కాదు, స్వామి సంకల్పము. దాన్ని దానికోసమే కూర్చున్నాము. ఏది జరిగితే అది కానివ్వండి అన్న.
ఎవరికి మేము ఇబ్బంది పెట్టలేదు. మా ఎవరికి ఇబ్బంది
స్వామి, మా మాతాజీ గారు మాట్లాడతారు, వినండి ఒక మాట.
కాదండి, మేము వెంకటేశ్వర స్వామి కోసం ఉన్నామండి, మా కోసం ఏం కాదు. మేము ఏం సపోర్ట్ సపోర్ట్ చేయడం ఏంటండి స్వామి?
హండ్రెడ్ పర్సెంట్ మేము సపోర్ట్ చేసినాం. హండ్రెడ్ పర్సెంట్ మేము సపోర్ట్ చేసినాం
మా మా వెంకటేశ్వర స్వామి మా బాధలు చెప్పుకోకపోతే ఎవరు
అన్న. మిమ్మల్ని ఎవరు తప్పు పట్టడం లేదు అన్న. మాకు ప్రభుత్వం నుండి స్పందన కావాలి. మిమ్మల్ని తప్పు పట్టడం లేదు, మిమ్మల్ని తప్పు పట్టడం లేదు.
మరి Mumtaz Hotel పెట్టడానికి ప్లేసా చెప్పండి? అలా కాదండి, అన్ని అయిపోయాయండి.
అన్ని అయిపోయినాయి అన్న. మిగిలిన ప్లేస్లు అన్ని అయిపోయినాయి. పూజ చేసడము, పాదయాత్ర చేయడం అన్ని అయిపోయినాయి.
ఎక్కడ పెట్టవచ్చు ప్లేసు?
అన్ని అయిపోయినాయి.
ఏడు కొండల దగ్గర పెట్టవచ్చండి ముంతాజ్ హోటళ్ళు. అలా కాదు సీఎం చెప్పండి, ముంతాజ్ హోటల్ రైట్ ప్లేసా చెప్పండి? Mumtaz Hotel రైట్ ప్లేసా?
చైర్మన్ గారిని రమ్మనండి వినతి పత్రం తీసుకోవడానికి. దానికి కూడా సంసిద్ధంగా లేరా? టీటీడీ చైర్మన్ గారు వినతి పత్రం తీసుకోవడానికి కూడా సంసిద్ధంగా లేరా?
మీరు చేస్తున్నారు. మీ సమస్య మీతో కాదు, మీతో కాదు, ప్రభుత్వం.
ఆ చైర్మన్ గారు రమ్మనండి, రావాలి.
గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
Mumtaz హోటల్ రద్దు. గోవిందా.
అయ్యా, జీవాన్ని రద్దు చెయ్యాలి. అది చేసే వరకు విశ్రమించము. జీవో నెంబర్ ఇరవై నాలుగుని వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ ఇరవై నాలుగుని వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ ఇరవై నాలుగుని వెంటనే, జీవో నెంబర్ ఇరవై నాలుగుని వెంటనే.
భూములు వెంటనే
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి.
రద్దు చేయాలి.
ముఖ్యమంత్రి గారు కనుక్కోండి, మీరు చేయండి, మీరు చేయండి అన్న.
చంపి మా స్వామి తీసుకెళ్ళండి ఇక్కడ నుంచి.
వేరే ప్లేస్ పెట్టడం మేము కాదు.
డిమాండ్ చెప్పేదానికి ఎవరు ఎవరు మాట్లాడేదానికి ఇవ్వండి.
లేసి ఆ పక్క వెనకన్నా వెళ్ళండి.
ఎవరు డిమాండ్ చెప్పేదానికి
అన్ని అయిపోయినాయి స్వామి, వాగ్దానాలన్నీ అయిపోయినాయి అన్న, అన్నీ అయిపోయినాయి. ముఖ్యమంత్రి గారే మాట తప్పినప్పుడు ఈవో గారు ఏం చేస్తారన్నా?
లేదు, మమ్మల్ని మమ్మల్ని
గోవింద
మాట్లాడాలా? లేవాలి. ఒక్కరు ఎందుకు లేస్తారు? ఒక్కరు లేవరు. ప్రత్యేకిస్తాం. ఇందులో తప్పు, ఇందులో ఎలాంటి ఎలాంటిది ఏమి రాద్ధాంతాలు ఏమి లేవు. We are very clear. Govinda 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 Govinda. We won't go back. We won't go back. We will raise our voice. We will raise our voice. ఇంకెక్కడ అక్కడ చేశారు రెండు సార్లు స్వామివారి నిరాహార దీక్ష చేశారు.
వాదించండి, మీరు కూర్చునేసేయండి, వాదించండి.
మనం గోవిందా అనుకుంటే చాలు, గోవిందా చూస్తారు. గోవిందా.
వెంకటేశ్వర స్వామి పవిత్రత ఆలోచించరా మీరు? ఒక హోటల్ అయిపోయిన తర్వాత ఏడు కొండల చుట్టూ హోటల్స్ పెడతారా? స్టార్ హోటల్స్ పెడతారా? మీ బాధ మీరు చెప్పుకుంటున్నారు. ఏడు వెంకటేశ్వర స్వామి బాధ మరి మేము అక్కర్లేదా? హిందువుల మనోభావాలు అక్కర్లేదా స్వామి? ఏడు కొండల చుట్టూ స్టార్ హోటల్ పెడతారా? ఇచ్చారు, ఏంటని ఇచ్చారు? మేము మేము రాజకీయాలు మాట్లాడమన్నాం. అదే మేము రాజకీయాలు మాట్లాడుతున్నామని చెప్పండి. మీ నోటీసులు ఏమన్నారు అక్కడ? దయచేసి మా మాకు ఆ Mumtaz Hotel రద్దు చేయమని చెప్పండి.
మౌనంగా కూర్చుంటాం.
ఆ Mumtaz Hotel రద్దు చేయమనండి.
ఏం చేయండి? ఎవరు గోవిందనామాలు కూడా చెప్పొద్దంటే చెప్పరన్నా,
ప్రకటన ఒక ప్రకటన చేయమనండి. మనం మా పద్దెనిమిది తేదీ చెప్తే మా మాట తప్పారు.
చెప్పరన్నా.
ఆ Mumtaz Hotel వెంకటేశ్వర స్వామి
అన్నీ అయిపోయినాయి అన్న, అన్నీ అయిపోయినాయి. ప్రభుత్వం మాట తప్పిన తర్వాత ఇంత దూరం రావాల్సి వచ్చిందన్న. అన్న మాకు బాధగా ఉందన్న, మాకు బాధగా ఉంది.
మీరు ఉండకపోయినా మంచివాళ్ళు అంటే ఉండదు.
బట్ మా వల్ల ఎవరికి ఇబ్బంది ఉండదు.
ఇక్కడ సామాన్యులు కాదు మీరు ఉండేవారు.
మాకు ఎవరికి ఇబ్బంది ఉండదన్నా.
మీరు ఉండేవాళ్ళు ఏమో స్వామి సేవకులు.
ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ప్రకటన ఇచ్చేంత వరకు ప్రకటన ఇచ్చేంత వరకు ఏం జరిగినా సిద్ధంగా ఉన్నాం.
మా దేవుడి కోసం మా దేవుడి కోసం మీరు సహకరించండి.
ఇది నా ఇది సమస్య వెంకటేశ్వర స్వామిది, నా సమస్య కాదన్నా, మీ సమస్య కాదన్నా, ఎవరి సమస్య అన్ని అయిపోయినాయన్నా, రిప్రజెంటేషన్స్ అన్ని అయిపోయినాయన్నా.
వెళితే వయసు ఇదే రిప్లై కోసమే కదా వెయిటింగ్ చేస్తామంటున్నాం. మేమేం చెయ్యం కదా, శాంతియుతంగానే కూర్చున్నాం. భగవంతుడి కోసం ప్రాణాలు ఇస్తాం.
అన్నా ఇది గంటలు కాదన్న, ఆరు నెలల నుండి మేము చేయాల్సినవన్నీ చేసి ముఖ్యమంత్రి
ఎలక్షన్ ముందు కూడా హిందూ డిక్లరేషన్ చేస్తానన్నాడు, అది కూడా మాట తప్పాడు. హిందూ డిక్లరేషన్ చేస్తాను.
సంబంధించినవి, తిరుమలకు సంబంధించి ఏం చెప్పారు రిప్రజెంటేషన్, ఇదే రిప్రజెంటేషన్ అన్న. మేము మేము మౌనంగా కూర్చుంటున్నాం, మౌనంగా కూర్చుంటున్నాం, మౌనంగా కూర్చుంటున్నాం.
మౌనం మరేం
మేము ఎవ్వ మేము ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు, మేము ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు అన్న.
ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టామా మేము?
ముఖ్యమంత్రి గారు పద్దెనిమిదో తేదీ నిర్ణయం తీసుకుంటానని చెప్పి మాట తప్పారు. మరి ఆయన క్వశ్చన్ చేయండి, తర్వాత నన్ను క్వశ్చన్ చేయండి. నేను మాట తప్పానంటున్నారు కదా, ముఖ్యమంత్రి గారు ఫస్ట్ మాట తప్పారు తిరుమల విషయంలో. రాజకీయాలు తర్వాత నన్ను క్వశ్చన్ చేయండి అన్న. గారు సమాధానం చెప్పాలన్నా, నో మోర్ ఆర్గ్యుమెంట్స్ అన్న. మీరు ఏం చేసినా సిద్ధంగా ఉన్నానన్నా. మీరు లాఠీ చార్జ్ చేయండి, సూటెడ్ సైట్ ఆర్డర్స్ తెచ్చుకోండి, ఏమైనా చేయండి, అన్నిటికీ తెగించి ప్రాణం పైన ఈ రోజు ఇక్కడ సమస్య క్లియర్ అయ్యేంత వరకు, సమస్య పైన సమస్య పైన పరిష్కారం వచ్చేంత వరకు అయితే మాత్రం లేసే ప్రశ్నే లేదన్న.
దేనికైనా మేము వెంకటేశ్వర స్వామి సిద్ధమే.
మేము లాఠీ చార్జ్ కుట్టలు తిట్టలు అంటే ఇట్లా వచ్చి అడుగుతానా నేను?
మీ సమస్య మీతో కాదు కదా,
ఏం చేస్తారు స్వామి?
అంటే
కానివ్వండి.
సమస్య మీతో కాదు కదన్నా, మీకు కూడా బాధ్యత ఉందన్నా, మీకు కూడా బాధ్యత ఉంది కాబట్టి ప్రభుత్వంతో మాట్లాడండి అన్న.
We are ready for anything. We are ready to sacrifice our lives for our Lord. Our Lord.
ఇందులో మీరు భాగస్వామ్యం అవ్వండి అన్న.
It's our high time to protect our Sanatana Dharma.
further action తీసుకోవాల్సి వస్తుందని చెప్పారు అన్న వచ్చి.
It's our high time to protect our
అన్న,
కాదు,
Sanatana Dharma, our values,
మీరు లేకపోతే further action తీసుకోవాల్సి వస్తుందని చెప్పారు.
ముంతాజ్ Hotel వద్దు, ఏడుకొండల చుట్టూ నాశనం అయిపోతాయండి.
our ethics. We won't go back.
Seven star hotel వద్దండి, Seven star hotel
We won't go back. ఈ తిరుమలను కూడా కాపాడుకుంటాం.
మీ మీరు మాట్లాడితే ఎవరు మాట్లాడతారు మాకు?
మాట్లాడండి.
ఆయన మాట్లాడమని చెప్పండి.
ఇంటర్నేషనల్ హోటల్ ఏంటండి?
ఉన్నారు కదా
ఏడుకొండల పాద అన్నమయ్య తపస్సు చేసిన ప్రాంతం అండి, రామానుజాచార్య తపస్సు చేసిన ప్రాంతం అండి అది.
దీంట్లో ఒక్కటి ఏమన్నా మేమేమన్నా వేరే రాజకీయంగా ఉందంటే చెప్పండి.
అలా కాదండి, మేము మా మేమందరం మీకు
అన్న సమస్య మీతో కాదన్నా, దయచేసి దయచేసి అర్థం చేసుకోండి అన్న.
మీరు బ్రహ్మాండంగా సపోర్ట్ చేశారు.
ఏదైనా సరే నాకు తెలుసు అన్న, ఇది వేరే రాజకీయ అంశాలు ఇంకోటి అయితే మీరు అన్నది కరెక్టే అన్న.
అయిపోయినది. డిఎస్పీ గారు
ఇది స్వామికి సంబంధించిందే, ఎవ్వరు తీర్చనప్పుడు స్వామి స్వామికే స్వామి ఎదురుగా కూర్చున్నామన్నా.
డిఎస్పీ గారు ఆమరణ దీక్ష చేశారు.
బలవారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే భయపెట్టించి లేపించారన్న.
మరి ఇంకేంటండి, మా అందరం
ఎవరు చేసినా ఒకటే కదా, ఇది ఇది నా సమస్య కాదు కదన్నా, ఇది నా సమస్య లేదా ఆయన సమస్య ఇంకొకరి సమస్య కాదు కదా,
మా అందరం
కట్టేది లీడర్షిప్ ఏం కాదన్న.
కాదు కదన్నా.
కూర్చోనివ్వండి స్వామి దగ్గరికి, అసలు సమస్య రాదు.
మన సాంప్రదాయాన్ని కాపాడాలని వచ్చాం. మేము అడుగు ఇక్కడ కొండలో జరుగుతున్న
మీ సమస్య రాదు, మేము క్లియర్ చేయొచ్చు.
డిఎస్పీ గారు రూల్స్ మెంబర్షిప్ జీవో ఉంది.
తర్వాత ఇది చేసుకున్నాం. మేము పాదయాత్ర వచ్చాం పుంగనూరు నుంచి కూడా
నైన్టీన్ నైన్టీన్ సిక్స్ లో హైకోర్టు
మమ్మల్ని పీస్ఫుల్ గా వెళ్ళనివ్వండి.
వీటిపైన
అయితే మీకు సమస్య రాదు, మేము ఇచ్చేసి
హైకోర్టు ఆర్డర్ కూడా ఉంది, అన్నమయ్య సినిమా తీసేటప్పుడు
మేము
వెళ్ళిపోతాం.
ప్రైవేట్ వెహికల్స్ వెళ్ళకూడదు ఇదంతా కపిల మహర్షి అందరూ కూడా తపస్సు చేసినట్టుగా శ్రీకృష్ణదేవరాయలు శిలాశాసనాలు చేశారండి.
పాదయాత్ర అక్కడి నుంచి వచ్చి కూడా వినిపించాం.
అలాంటి ప్రాంతంలో నా సెవెన్ స్టార్ హోటల్ Mumtaz Hotel ఏంటంటే చెప్పండి. ఒక్క హోటల్ ఇస్తే మొత్తం హోటల్ అయిపోవా? ఏడుకొండల చుట్టూ సెవెన్ స్టార్ ఇంటర్నేషనల్ హోటల్ కట్టడానికండి ఏం ప్లేసులు లేవా? మనకు అభివృద్ధి మేమేం ఆటంకం కాదు, అభివృద్ధి కావాలి. మీరు హోటల్ వేరే దగ్గర పెట్టండి. ఏడుకొండల అలిపిరి ప్రాంతం తీయగలమా? ఆ చుట్టూ ఏమవుతుంది?
కూర్చొని మౌన దీక్షలు అన్ని ఆరు నెలల నుంచి చేసామండి డిఎస్పీ గారు. మళ్ళీ మళ్ళీ టీటీడీ టీటీడీ బోర్డు కూడా డిఎస్పీ గారు ఒక మాట వినండి, టీటీడీ బోర్డు ఇచ్చిందండి తీర్మానం. ఇక్కడ శాంటిటీ, సేక్రెడ్నెస్, ప్యూరిటీ ఉంది.
స్వామి నా మాట వినండి, మీరు చెప్పేదాన్ని ఇక్కడ నేను కాదంటలేదు. నేను మనమే ఇట్లా అవకాశం ఇస్తే వేరే వచ్చి తిరుపతి వాళ్ళు కూర్చుంటారు, వాళ్ళు కూర్చుంటారు, మేము కూర్చుంటాం, మేమేం చేయలేదు, మేము కూర్చున్నామంటారు.
వాళ్ళు మన మన సమస్యల కోసం వాళ్ళు ఎందుకు వస్తారండి?
ఇటు సాంప్రదాయం మనమే పక్క తోసేస్తాం.
మన హిందూ సమస్యల కోసం
ముఖ్యమంత్రి గారు పద్దెనిమిదో తేదీన క్యాన్సిల్ చేస్తామని చెప్పి మాట ఇచ్చి మాట తప్పారు.
విరమణ చేయించారు,
ఆయన నిర్ణయం తీసుకుంటే తప్ప దీనికి పరిష్కారం లేదన్నా.
దీక్ష విరమణ చేయించారు.
వెంకటేశ్వర స్వామి సమస్య ఆయన కోసం చేస్తున్నాం తప్ప ఇది నా వ్యక్తిగతం కాదన్నా.
ఏడుకొండలు ఎంత హోటల్స్ కోసం ఏడుకొండలు పవిత్రమైన ప్రాంతం. అలా కాదు స్వామి, అది ఎంత పుణ్యమైన ఆ స్థలం మీరు చూసారో లేదండి స్వామి. శేషాద్రి పర్వతం గుండా వెంకటేశ్వర
కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి,
కూర్చోండి, మాట్లాడండి, కూర్చోండి. స్వామి కార్యం స్వామి కార్యం.
కూర్చోండి, అందరూ కూర్చోవాలా? ప్రభుత్వం నుండి ప్రకటన ప్లే సరిపోతుంది. ప్రభుత్వం నుండి ప్రకటన ఇస్తే మేము ప్లే సరిపోతామన్నా. మాకు ఇక్కడ కూర్చోవాలని ఇంటెన్షన్ అయితే ఏమీ లేదు. ఇది నా పర్సనల్ ఇంటెన్షన్, అంతకన్నా కాదు. కింద కూర్చుంటే ప్రయోజనం లేదనే కదన్నా పైకి వచ్చాము. స్వామి ఆ ఆ పరిస్థితి ఆ పరిస్థితి ప్రభుత్వం అన్నా, మేం కాదన్నా. ఆ పరిస్థితి క్రియేట్ చేసింది ప్రభుత్వం అన్నా. మాట ఇచ్చి తప్పి సమస్య ఇక్కడ ఉన్నప్పుడు విజయవాడలో ఏం చేస్తామన్నా? మరి విజయవాడలో నుండి ఎందుకు తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చాడు ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రి విజయవాడలో కూర్చొని ఎందుకు తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చాడు తిరుమల గురించి? తిరుమలలో వచ్చి అదే తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వాలి కదా. సిస్టమ్ ప్రభుత్వం చేతిలో ఉంది కదన్నా, మీరు ప్రశ్నించండి అన్నా, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి.
సిస్టమ్ అంటే ఏడుకొండలు బాగు చేసే సిస్టమ్ అండి.
ఎందుకు తప్పుడు హామీలు ఇచ్చి మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి.
ప్రాణాలు పోతే అలాంటి వాడి కట్టడాలు కట్టండి, టీటీడీ కట్టడాలు కట్టండి. అలాంటి వాడికి
అలా కాదండి, టీటీడీ అంటే Tirumala Tirupati దేవస్థానం అండి. తిరుమల మాత్రమే కాదు, కిందన కూడా గోవిందరాజ స్వామి, వరదరాజ స్వామి ఉన్నారండి.
దేవస్థానం కట్టడాలు కట్టండి. స్టార్ హోటల్ ఎందుకు ఇస్తారండి? కాదు సార్, స్టార్ హోటల్కి ఇస్తారా? మన తొక్కడదారులు అంతమంది చచ్చిపోతే అలాంటి వాడికి కట్టడాలు కడతారా?
అలా కాదు డిఎస్పీ గారు, టీటీడీ అండి.
క్యూ లైన్లు కట్టండి.
గోవిందా!
దేనికి తీసుకెళ్తారండి? దొంగతనం చేసాము మేము తిరుమలలో, దేవుడు సొమ్ము తినేసాము, దేవుడు భూములు ఏమైనా ఆక్రమించుకున్నావా? దేనికి తీసుకెళ్తారు మమ్మల్ని? దేనికి తీసుకెళ్తారు? మేము అన్యాయం చేసామా? అక్రమాలు చేసామా? దేవుడు సొమ్ము తినేసాము మేమైనా? దేనికి తీసుకెళ్తారు మమ్మల్ని? దేనికి? మేము అడుగుతున్నాం జరుగుతున్న అన్యాయం తప్పని. ఏం చేసాము మేము అన్యాయం? ఏం చేసాము అన్యాయం అడిగాం? ఏం అన్యాయం చేసాము? ఏం అన్యాయం చేసాము? వస్తారు ఎందుకు?
Mumtaz Hotel మనకు వద్దు. Mumtaz Hotel మాకు down down Mumtaz hotel, down down Mumtaz hotel మాకు వద్దు. దయచేసి మా Mumtaz Hotel పెట్టొద్దు.
చెప్తాం, మీ డిమాండ్స్ వాళ్ళకి చెప్తాం.
ఏడు కొండ ఏడు కొండలు పాడు చేయొద్దు, ఏడు కొండలు పాడు చేయొద్దు. దయచేసి Mumtaz Hotel మాకు వద్దు. గోశాలలు పెట్టండి, దైవ కార్యాలు చేయండి, అంతేగాని హోటల్ మాకు వద్దు. ఇంటర్నేషనల్ హోటల్ తిరుపతి వ్యాపార కేంద్రంగా చేయొద్దు. తిరుపతి వ్యాపార కేంద్రం చేయకండి దయచేసి మిమ్మల్ని కోరుతున్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వం, దయచేసి Mumtaz Hotel రద్దు చేయండి, మాకొద్దు. వ్యాపార ధోరణి మార్చకండి తిరుపతి దయచేసి.
కనీసం పని ఆపు చేయాలి, జరుగుతున్న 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 ముంతాజ్ హోటల్ జరుగుతున్న పనిని ఆపు చేయాలంటేనే ఈ పరిష్కారం అయ్యేంత వరకు అక్కడ ఎలాంటి పని జరగకూడదు. ఇది మా హిందువుల స్వామీజీల ప్రతిజ్ఞ. ఆపు చేయాలంటేనే.